ప్రస్తుతం సౌత్ ఇండస్ట్రీలో వరుస హిట్స్ అందుకుంటున్నాడు director lokesh kanagaraj. ఇటీవలే leo సినిమాతో మరో సూపర్ హిట్ అందుకున్నాడు. విజయ్ దళపతి ప్రధాన పాత్రల్లో నటించిన ఈ చిత్రం భారీ వసూళ్లు రాబట్టింది. బాక్స్ ఆఫీస్ వద్ద ఓ రేంజ్ విజయాన్ని అందుకున్న ఈ చిత్రాన్ని వివాదాలు మాత్రం వీడలేదు. రిలీజ్కు ముందే ఈ సినిమాపై తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. అయితే ఓవైపు విమర్శలు వచ్చినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల కోట్లకు పైగా వసూలు రాబట్టింది. కానీ ఈ సినిమాలో వైలెన్స్ కాస్త ఎక్కువగా ఉందని ఆరోపణలు వచ్చాయి. తాజాగా ఇప్పుడు director lokesh kanagaraj కు పెద్ద షాకే తగిలింది. అతడి పరిస్థితి బాగాలేదని మానసిక పరీక్షలు నిర్వహించాలని మదురై హైకోర్టు బెంచ్లో పిటిషన్ దాఖలైంది. ప్రస్తుతం ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది leo. అయితే లోకేష్ మానసిక పరిస్థితి బాగాలేదని అతడికి వెంటనే సైకలాజికల్ పరీక్షలు నిర్వహించాలంటూ మదురైకి చెందిన రాజు మురుగన్ పిటిషన్ వేశారు.